Good morning. ఈరోజు అయితే కొంచెం హార్వెస్ట్ ఉంది. హార్వెస్ట్ అంటే ఫ్లవర్స్ను అలాగే కొన్ని మాత్రమే ఉన్నాయి ఇవి. అలానే గోంగూర Seeds అనేవి collect చేసుకుందాం రండి. అవి పగిలిపోయినట్టు అయిపోయినాయి. అంటే ఇప్పుడు నాకు తెలిసింది కొంచెం సీడ్స్ అనేవి కనిపిస్తున్నాయి బయటికి. అవైతే ఇప్పుడు తెంపేసి నీట్గా ఒలిచి ఇంట్లో పెట్టుకుందాం. సీడ్స్ అనేవి కొంచెం ఏదైనా కుండి ఖాళీ అయితే అందులో పెట్టేసుకుందాం. ఇంకా మొక్కలు వేసుకోవచ్చు. విత్తనాలు వేసుకుంటే గోంగూర అనేది ఒక ట్వంటీ ఫైవ్ డేస్కి వచ్చేస్తుంది. ఇన్నైతే వచ్చేసే కనకాంబరాలు చెప్పాను కదా, చాలా కొంచెం ఒక్క మొక్క బాగానే ఇస్తుందిలేండి. ప్రస్తుతానికి ఇవి ఇక్కడ పెడదాం. సీడ్స్ collect చేద్దాం ఈ కప్పులో. ఇప్పుడైతే సీడ్స్ collect చేసుకుందాం అని చూడండి, ఇలా వచ్చాయి కదా, collect చేసుకుందాం. ఇప్పుడు ఇది తెంపేసి, ఏంటి ఎంత గట్టిగా వస్తున్నాయి బాబాయ్, పడుతున్నాయి చూడండి. ఈ ఎండకి బాగా వీడియో వస్తుంటే ఫోకస్ అవ్వట్లేదు క్యామ్ దానిపైన. ఇవ్వండి, లాస్ట్ టైం కూడా నేను ఇంట్లో తెచ్చిన గోంగూర ఒలిసాక చెట్లు అనేవి డాబాపై పెడితే అవి కూడా ఇలా సీడ్స్ వచ్చే వరకు ఉంచాను. అప్పుడు కూడా సీడ్స్ వచ్చి వేసాము. ఇదైతే మా ఫామ్లో పండిన గోంగూరే. మేము వలిచినాక ఇలా చెట్లు అయితే పెట్టుకున్నాం. ఒక టూ త్రీ టైమ్స్ హార్వెస్ట్ కూడా చేశాను గోంగూర. టూ త్రీ టైమ్స్ ఏమి ఎక్కువే చేశాను. ఇప్పుడు సీడ్స్ కోసం అని ఉంచాను. ఇవి వచ్చాయి ఒక జస్ట్ ఒక ఫ్లవర్కి ఇన్ని సీడ్స్ అయితే వచ్చాయి. ఇందులో కొన్ని మాత్రమే ఇచ్చుకునే, అన్నీ ఇచ్చుకోలేదు. చూసుకొని తెంపుకుంటున్నా, మిగతావి నెక్స్ట్ టైం collect చేసుకోవచ్చు. ఇవి కూడా కింద రాలిపోతున్నాయని చెప్పి కొన్ని అయితే తీసేస్తున్నాను. ఇంకోండి, ఇది కూడా అయిపోయింది. రెడ్ గోంగూరలా ఉంది కదా, నేను ఇప్పుడు రెడ్ గోంగూర చూడలే కానీ ఇంకోండి అలానే అయిపోయినాయి ఆకులు. నెక్స్ట్ ఇది ఒకటి, ఒక చేతితో అవ్వట్లే, రెండు చేతులతో చేస్తున్నాను నేను, అందుకే వీడియో తీయడానికి కుదరట్లేదు. వీడియోని లైక్ చేయకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీటితో అయితే పచ్చడి చేయొచ్చు అన్నారు, కానీ నాకే మనసు అప్పలేదు. సీడ్స్కి ఏమైనా అయితే పచ్చడి కోసం చూసుకుంటే సీడ్స్ పోతాయి అనవసరంగా అవ్వలేదు. అయిన వల్ల తీసాను. ఒక ఐదు కాయలు ఎన్ని అనుకుంటాయి, మిగతావి ఏమి అవ్వలా. ఇంక ఇవి చిన్నగా ఉన్నప్పుడే కాదులేండి. అయ్యో ఇది ఇరిగిపోయింది. సీడ్స్ ఇది కొంచెం అయ్యింది, ఇంకో త్రీ డేస్ అది అని ఇది అవ్వలేదు అసలు. చూద్దాం ఏమవుతుందో. చిన్నగా ఉన్నాయి బాగా, చూద్దాం. ఇన్ని సీడ్స్ అయితే వచ్చాయి.
కానీ ఇవి ఎన్ని మొక్కలు అవుతాయో తెలుసా ఇన్ని సీడ్స్. ఒక టూ డేస్ జస్ట్ కొంచెం ఎండలో పెట్టి ఇంకా స్టోర్ చేసుకుంటాను. ఇక్కడ చిట్టి చామంతి చూడండి ఎన్ని ఉన్నాయో చక్కగా చిట్టి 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 చామంతిలు. నెక్స్ట్ వీడియోస్లో వస్తుంది లాంగ్ వీడియో చిట్టి చామంతి. ఇంకా వస్తున్నాయి. ఇక్కడ పింక్ కలర్ చామంతి వస్తుంది అది. ఇంకా ఎన్ని మొగ్గలు ఉన్నాయి చిట్టి చామంతి చూడండి. నాకు వీళ్ళు చూస్తుంటే ఎంత ముద్దే అనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూడండి అసలు ఎంత బాగా వచ్చాయో. ఇక్కడ కూడా వచ్చే చిట్టి చామంతి. ఇవి తెలిసిందిగా ప్రతి వీడియోలో కామన్ అది. Bye bye.